Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో తెలంగాణ ప్రభుత్వం మనకు 2000 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక ఈ డబ్బులు ఎవరికి జమ చేస్తున్నారు, ఏంటి, ఎవరికి పడుతున్నాయి, ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖాతాకు మనకు డబ్బులు అయితే వేస్తుందండి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి. ఇక ఇప్పటి వరకు pm kisan Samman Nidhi పథకం ద్వారా మనకు 15 విడతలు అంటే 30,000 రూపాయలు అయితే రైతులకైతే విడుదల చేయడం జరిగింది. ఇక గతంలో చాలామంది రైతులకి ఏంటంటే అనేక కారణాల చేత ఈ pm kisan డబ్బులు అయితే జమ కాలేదు. అంటే మనకు ఈకేవైసీ చేసుకోని కారణంగా, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోని కారణంగా, ఇలా అనేక రకాల కారణాల చేత వారికి pm kisan డబ్బులు అయితే జమ కాలేదనమాట. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా నుండి చెక్ చేసుకోండి అని రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేశాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో అనేక కారణాల చేత pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 15 విడత డబ్బులు జమ కాలేదో అటువంటి వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అనేది తీసుకోండి. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే ఈ pm కిసాన్కు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా మీరు వెంటనే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. లేదు మీ ఫోన్ ద్వారానే మీరు ఈ pm kisan పథకానికి అప్లై చేసుకోవచ్చు, మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.